వరుస ఫోటోషూట్లతో అగ్గి రాజేస్తోంది Janhvi Kapoor. సాటి కథానాయికలతో పోలిస్తే జాన్వీ టూమచ్ బో యాస్టరిస్క్ గా చెలరేగిపోతోంది. అందుకు సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయి. ముఖ్యంగా జాన్వీలోని అల్ట్రా గ్లామరస్ కోణం యువతరానికి స్పెషల్ ట్రీట్గా మారుతోంది. ఇటీవల లాక్మే వీక్లో స్పెషల్ కాన్సెప్ట్తో రక్తి కట్టించిన Janhvi Kapoor వేదికపై తనదైన గ్లామర్ని ఎలివేట్ చేస్తూ మతులు చెడగొట్టింది. ఈ భామ బోల్డ్ షో సోషల్ మీడియాను బ్రేక్ చేసింది. ఇంతలోనే మరో యూనిక్ ఫోటోషూట్తో రెచ్చిపోయింది. ఈ ultra stylish ultra glam photoshoot నుంచి వరుస ఫోటోగ్రాఫ్స్ ఇంటర్నెట్లో షేర్ అవుతున్నాయి. జాన్వీ Tollywood లో అడుగు పెట్టాక మరింతగా రెచ్చిపోతోందని అభిమానులు కామెంట్ చేస్తున్నారు. అయితే మామ్ శ్రీదేవికి ఉన్న ఇమేజ్కి భిన్నమైన ఇమేజ్ని జాన్వీ సొంతం చేసుకుంటోంది. క్లాసిక్ డే నటి శ్రీదేవి గ్లామరస్ పాత్రల్లో నటించిన ట్రెడిషన్ పరంగా హద్దులు దాటలేదు. కానీ జాన్వీ అందుకు భిన్నమైన ఇమేజ్ని తెచ్చుకుంటోంది. ఒక్కోసారి ఈ భామ చెలరేగి గ్లామర్ని ఎలివేట్ చేస్తుంటే తనను ఉర్ఫీ జావేద్తో పోలుస్తున్నారు. జాన్వీకి Social Media లో భారీ ఫాలోయింగ్ ఉంది. ఈ భామ పోస్టింగులు రక్తి కట్టిస్తున్నాయి. జాన్వీ Social Media పోస్టింగులపై యూత్ రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ముఖ్యంగా చరణ్ అభిమానులు జాన్వీ బోల్డ్ నెస్ పై రకరకాల కామెంట్లతో విరుచుకుపడుతున్నారు. యంగ్ టైగర్తో దేవర లాంటి బ్లాక్ బస్టర్లో నటించిన జాన్వీ Buchi Babu Sana దర్శకత్వంలో Ram Charan సరసన క్రీడా నేపథ్య చిత్రం పెద్దిలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా విడుదలైతే జాన్వీకి మరింత మంచి పేరొస్తుందని భావిస్తున్నారు. ఇందులో జాన్వీకి నటనకు ఆస్కారం ఉన్న పాత్రలో బుచ్చిబాబు అవకాశం కల్పించాడని చెబుతున్నారు.